అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ పామర్రు విలేజ్లో మనకి 173 గజాల వెంచర్లో LP number లేఅవుట్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో
10,71,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ హైవే నుంచి హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి. ఇక్కడ మనకి ఒక వెంచర్ ఉందండి. దాంట్లో మనకి 173 గజాల LP number layout land bank ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా బాగుంటుంది. ఏరియా అంతా ప్రైమ్ లొకేషన్ అనమాట. నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుందండి. సో బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ రోడ్స్ వచ్చేసి బందర్ రోడ్ అండి. బందర్ రోడ్ హైవేకి దగ్గరగా ఉంటుంది. సో బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ల్యాండ్ వాల్యుయేషన్ కలిపి సుమారుగా 25 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో
10,71,000 అనమాట. సో ఇది 11 లక్షలు అవ్వచ్చు, 12 లక్షలైనా అవ్వచ్చు, 15 లక్షలైనా అవ్వచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. అసలు మిస్ చేసుకోమాకండి. మొత్తంగా 173 గజాల వెంచర్లో లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే బందర్ రోడ్డు ప్రైమ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.